Hello Olsi.
Hello, Olsi.
Hello Olsi.
Hello, Olsi.
Yes, my name is Madhusudan from Adoni. ఇండస్ట్రీకి రాకముందు ఎలాంటి నెట్వర్క్ అనుభవం లేదు. ఆ, దగ్గర దగ్గరగా ఐదేళ్ళ నుంచి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో నేను ఉన్నా. సో చాలా మంది ఎక్స్పీరియన్స్ అన్న ఉంటుంది, లేదా ఏదో ఒకటి కంపెనీ డబ్బులు కట్టేయడం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. Yes are no? But అలాంటి ఎక్స్పీరియన్స్ ఏది లేదు. నా నేను బిజినెస్ చేసుకున్న టైంలో అవర్ గ్రేట్ లీడర్స్ అని చెప్పొచ్చు, శివ సార్ వాళ్ళు వచ్చి మాకు ప్లాన్ చెప్పినప్పుడు సరే ఏదో చెప్పాడని చెప్పి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకొని వాడుకున్నాం. ప్రొడక్ట్ బాగుండడం ద్వారా సరే చూద్దామని అనుకున్న టైంలో ఒక మీటింగ్ జరుగుతుంది మాకు కర్నూలులో రాండి అన్నప్పుడు ఆ ఈవెంట్కి మీరు ఎలాగైతే వచ్చి కూర్చున్నారో అలాగే మేము ఆ ఈవెంట్కి అటెండ్ అయినాం. సరే చూద్దాం బాగుంది అని మీటింగ్ ప్రోడక్ట్ ప్లాను అన్నీ ఏవైతే చెప్పారో అవన్నీ జస్ట్ విన్నాం అంతే, చూద్దాం నేను. తర్వాత ఇలాగ ఏదైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు one by one one by one discuss చేస్తూ టెస్టిమోనీలు ఇస్తూ వస్తున్నాం. చూడండి, ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక వ్యక్తికి కనెక్ట్ అవుతూ ఉంటారు, అవునా కదా? చాలా మంది కొంతమంది ఆ, ఈ బిజినెస్ చూసే లోపల ఎక్కువ కోట్లు వేసుకుని వస్తే చదువుకున్న వాళ్ళకి ఇది అని చెప్తారు, అవునా కదా? బయట వెళ్ళి అడిగితే పని పాట లేని వాళ్ళు చేసుకునేది అంటారు చాలా వరకు, అవునా కదా? అంటే వాళ్ళ గురించి దీని గురించి తెలియదు కాబట్టి వాళ్ళు అవన్నీ మాట్లాడుతుంటారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను బ్యాక్ సైడ్ కూర్చొని చూద్దాం అనుకున్న టైంలో ఒక లేడీ వచ్చి, ఆ, నేను వంట చేసుకునే టైంలో చిన్నగా ఈ ప్రోడక్ట్ వాడుకున్నాను, బాగున్నాయి, ఆ రిజల్ట్ నేను బయట చెప్పడం ద్వారా ఈరోజు నేను మూడో తరగతి చదివి కూడా దగ్గర దగ్గర లక్షన్నర ఇన్కమ్ తీసుకుంటున్నామని చెప్పాను. చూడండి, ఒక మూడో తరగతి చదివిన ఆమె ఈరోజు లక్షన్నర ఇన్కమ్ తీసుకుంటుందంటే నేను ఏడో తరగతి చదివిన కనీసం దాంట్లో సగమన్నా తీసుకోలేనా అని ఆ రోజు అనిపించింది, అవునా కదా? ఈరోజు జాబ్ చేయాలంటే మినిమం ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు చదవాలి. బట్ అవన్నీ కాదు, ఈరోజు ఒక ప్లాట్ఫామ్ ఉంది, మంచిగా మనం డబ్బు తీసుకోవచ్చు, మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు. ఒక రెండేళ్ళ మూడేళ్ళ ఐదేళ్ళ గట్టిగా నిలబడి ఈ ప్లాట్ఫామ్లో మనం నిలబడి వర్క్ చేస్తే ఏం చేయాలి సార్? ఈరోజు మనం ఏం సపరేట్గా క్రియేట్ చేయాల్సిన అవసరం లే, డబ్బు పెట్టాల్సిన అవసరం లే, డిఫరెంట్ డిఫరెంట్ ఏం చేయాల్సిన అవసరం లే. యాజ్ పర్ మనకి ప్లాన్ ఎవరైతే చెప్పింటారో ఆ అప్లైని మనం గుడ్డిగా నమ్మి వాళ్ళ చేయి పట్టుకొని నిలబడితే చాలు. కొంతమంది నిలబడితే అని చెప్పి నిలబడింటారు, I'm thirty years in industry. అది కాదు, వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్ని మనం ఎప్పుడైతే డూప్లికేట్ చేస్తామో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. ఆ మీటింగ్ అయిన తర్వాత సార్ దగ్గర వెళ్ళి కూర్చొని సార్ ఏం చేయాలంటే ఒక ఐదేళ్ళు మమ్మల్ని నమ్మి నిలబడమని ఒక వన్ ల్యాక్ ఇన్కమ్ ఒక కార్ అచీవ్ అవ్వచ్చు అని చెప్పినారు. సరే చూద్దామని, ఎందుకంటే బ్యాక్ నేను చేసే వర్క్లో సెకండ్ హ్యాండ్ బైక్ కొనుక్కోవడానికి పదమూడు పదమూడు ఏళ్ళు పట్టింది. ఎంత? పదమూడు సంవత్సరాలు. సరే గట్టిగా వాళ్ళు ఏదైతే చెప్పారో గుడ్డిగా నమ్మి ప్రోడక్ట్ మేము వాడుకొని ఆ రిజల్ట్ని షేర్ చేసుకుంటా ఎలాంటి నెగిటివ్ బ్రెయిన్ చేసుకోకుండా ముందుకు వెళ్ళాం. ఈరోజు జస్ట్ సార్ వాళ్ళు ఐదేళ్ళు చెప్తే త్రీ ఇయర్స్లో వన్ ల్యాక్ ఇన్కమ్ రీచ్ అయ్యి అలాగే పన్నెండు లక్షల కార్కి అచీవ్ అయ్యి ఈరోజు హ్యాపీగా జర్నీ చేస్తున్నాం. ఒకటే ఒకటి గుర్తు చేసుకోండి, సార్, మేము స్టార్ట్ చేసినప్పుడు ఉన్న ప్రోడక్ట్కి, మేము స్టార్ట్ చేసినప్పుడు ఉన్న సిస్టమ్కి, అక్కడ ఉన్న హార్డ్ వర్క్కి నిజంగా ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ తీసుకుంటున్నారో ఆపర్చునిటీ ఓల్సీ అనేది నిజంగా గ్రేట్ థింగ్ అని చెప్పొచ్చు. ఆ సార్ ఇందాక చెప్పినట్లు అక్కడక్కడ అక్కడక్కడ ఎప్పుడో ఒక వీడియో వచ్చేది. బట్ ఈరోజు ఓల్సీలో నేను స్టార్టింగ్ రోజు నుంచి ప్రోడక్ట్ ఎవరికైతే ఇస్తున్నామో ఈ రోజు వరకు ఎవ్వరు కానీ ఇది బాగాలేదు అనే నెగిటివ్ అస్సలు రాలేదు. ప్లాన్ కూడా రీసెంట్గా నేను అంటే అదర్ కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళందరి దగ్గర కొంతమంది లీడర్స్ దగ్గర డిస్కస్ చేస్తుంటే మన ప్లాన్ విన్న తర్వాత అక్కడి నుంచి ఇక్కడ జాయినింగ్ అవ్వడమే తప్ప మళ్ళీ అక్కడ వెళ్ళి వాళ్ళు వర్క్ చేసే సీన్ అయితే లేదు. ఎందుకంటే బయట చాలా మంది చాలా రకరకాలుగా మనకు చెప్తుంటారు. అవన్నీ పక్కన పెట్టేసి మీ అప్లైన్ ఎవరైతే నమ్మి మీ- మీ వెంట ఉంటారో వాళ్ళని గట్టిగా నమ్మి మీరు ముందుకెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. చాలా తొందరలో మనకి యానివర్సరీ అనేది ఉంది. ఆ, గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ యానివర్సరీకి ఎవరైతే టాప్ లెవెల్లో ఉండి అచీవ్ అవుతారో నెక్స్ట్ ఒక రానున్న జనరేషన్లో కొంతమంది వ్యక్తులు అరే ఫస్ట్ యానివర్సరీ గురించి గుర్తు చేసుకుంటే ఆ, వీళ్ళంతా అచీవర్స్ ఉన్నారనే ఒక గ్రేట్ మూమెంట్ అనేది ఉంటుంది. ఎస్ are but అలాంటి మూమెంట్లో మనం కూడా హ్యాపీగా పాల్గొందాం. అలాగే ఇక్కడ నేను కార్ తీసుకోవడమే కాదు, అలాగే నా టీంలో కూడా one by one last month ఒక కార్ లాంచ్ అయింది. అలాగే నెక్స్ట్ కూడా కార్లు ప్లాన్ చేస్తున్నాం. చూడండి, ఈరోజు చాలా మంది చాలా చదువుకుని ఉన్నారు, బయట జాబులు లేవు, అవునా కదా? ఈరోజు ఏడో తరగతి చదివి మేమే ఇంత చేస్తే మీరు ఎంత చేయొచ్చు? మేము చేసేటప్పుడు చెక్కులు లేవు. అప్పుడు సార్కి శివ సార్కి మహా అంటే పదివేల వరకు వచ్చేది. బట్ ఈరోజు నాలుగు లక్షల పైన ఇన్కమ్, అవునా కదా? బట్ మీరు నమ్మితే అది అవుతుంది, నమ్మకుండా అయితే కాదు. ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ గురించి చాలా మంది తెలుసుకొని ఏం చేస్తారు తెలిసిన, బయట వెళ్ళి వేరే వాళ్ళు అడుగుతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా బండి రిపేర్ వచ్చింది, అది పోయి డాక్టర్ రిపేర్ చేయమంటే చేస్తాడా? చేయడు, అవునా కదా? బండి మెకానిక్ దగ్గర తీసుకుపోతేనే అవుతుంది. అదే మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, మెకానిక్ దగ్గర పోయి రిపేర్ చేయమని చేస్తాడా? అవునా కదా? అంటే ఆ ప్రొఫెషనల్కి ఏదైతే వర్కౌట్, ఈరోజు సక్సెస్ అయిన లీడర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, దాని గురించి చెప్తారు. బట్ ఎక్కడో వెళ్ళి వేరే వాళ్ళకి చెప్పి ఇవన్నీ నెగిటివ్ తీసుకోకుండా గట్టిగా ప్లాన్ చేయండి. యానివర్సరీ లోపు టాప్ లెవెల్, ఈరోజు సీనియర్ ఎగ్జిక్యూటివ్ లెవెల్లో, నెక్స్ట్ యానివర్సరీ లోపు మేనేజర్ లెవెల్ అచీవ్ అయ్యి, అలాగే నా టీంలో కూడా ఎంతో మందిని అచీవ్ చేయాలని ఆ, గ- గట్టిగా వర్క్ చేస్తున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు thank you, thank you so much.